ఏ గురదానా, మందల్ల పోతలేరు అడక్కర పనికి, తొందర్రా.
వస్తున్నా వస్తున్నా, ఉండు, ఉచ్చలాగానట్టున్నాయి నీకు.
ఇప్పుడు ఇవేంటికి?
మేము ఎక్కడ పని చేసేదేముంది, ఊకనే కూర్చుంటాం కదా, అందుకని తిన్నికే తెచ్చుకుంటే.
ఇంకేమన్నా త్రాశాలు కరసకాయలు అన్ని తెచ్చన్నాడ మంది కళ్ళ పంచాకారు పని చేసే కాడ.
ఆ, నిజంగా బాగా చెప్పినావే పెస్తా.
ఉద్దరదానా బండెక్కు. ఓయే, నెత్తి నొస్తుంది కొంచెం, ఇవాళంతా చేదురాయే, చేయబుద్ధి అయితే లేదు.
ఏ పని నేను చేయను.
ఏందమ్మా, నీ మొగుడు ఏమంటున్నాడు? కొంచెం పని కానీ చేయకూడదా?
అదే అంటున్నామ్మా, నేను కూడా పని చేస్తాలే అంటే నా మొగుడు వద్దు వద్దు కూసోపో, ఏంటి చేస్తావులే అని.
ఇదెంత పోగలుగుద్ది వచ్చి ఇట చెప్తుంది.
ఏమే వదినా, ఏం సంగతులు?
ఏం లేదమ్మా, కరబన్ డబ్బులు 3 సంవత్సరాలు ఒకటేసారి పడే కమ్మలు తెచ్చుకుంది.
బావా, మన బిడ్డకు కూడా బంగారం అర్థం చేపిద్దామా, లేకుంటే నాకు చేపిస్తావా?
మనకు పిల్లలు ఏడున్నారు సి?
ఎట్టా మనకి కరబన్ దుడ్లు వస్తానికి 3 ఏళ్ళు అవుతుంది, అంత లోపల మనకి పాపనే పుడుతుంది.
పని చేయమంటే బంగారు కావాలా, ఒకటకా కావాలా అని నీ.